హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. Friends, double bedroom flats good news అండి. ఇందిరమ్మ ఇల్లు ఎల్ టూ లబ్ధిదారులకి భారీ గుడ్ న్యూస్. రెండు వేల పదహారు నుంచి అప్లై చేసిన వారికి ఇది ఒక మంచి గుడ్ న్యూసేనండి. స్టేటస్లు ఇలా ఉంటే మీరు ఇంకా అదృష్టవంతులేనండి. వాటికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే చెప్తానండి. డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ ఇంతకుముందు రెండు వేల పదహారు నుంచి డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ అప్లై చేసుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు కదా అండి. దాదాపుగా ఇరవై సంవత్సరాల నుంచి ఇక్కడ తెలంగాణలో ఉంటున్న వారికి కూడా చాలామందికి ఇళ్ళు అయితే రాలేదండి. మేము రెండు వేల పదహారు నుంచి అప్లై చేసాము, మాకు ఇంతవరకు ఇల్లు రాలేదని బాధపడుతూ కామెంట్ చేసేవాళ్ళు కూడా చాలామంది అయితే ఉన్నారండి. వాళ్ళందరికీ కూడా ఈరోజు ఒక మంచి గుడ్ న్యూస్ అయితే తెలిసింది మనకి. అదేంటి అంటే రెండు వేల పదహారు నుంచి అప్లై చేసిన వాళ్ళలో స్టేటస్లో గనక ఇలా గనక ఉంటే, అంటే ఇయర్స్ రెసిడెన్సింగ్ ఇన్ సిటీ లేదంటే టౌన్ ఇలాగ గనక ఉంటే, టెన్ ఇయర్స్ అని ఉంటే గనక కంపల్సరిగా మీకు ఇల్లు దాదాపుగా ముందు ప్రిఫరెన్స్ వీళ్ళకే ఇస్తారంటండి. అంటే దాదాపుగా టెన్ ఇయర్స్ ఎబో నుంచి ఉంటున్న వాళ్ళకి మొదటి ప్రాధాన్యత అయితే ఉంటుందంట. అంటే ఎక్కువ సంవత్సరాల నుంచి వీళ్ళు అప్లై చేస్తూనే ఉంటారు కాబట్టి. అంటే టెన్ ఇయర్స్ లోపు వాళ్ళకి ఇవ్వరా అని చెప్పేసి అని అడిగితే మాత్రం దానికి సమాధానం చెప్తానండి, ఇస్తారు. కానీ మొదటి ప్రాధాన్యత ఎక్కువ సంవత్సరాల నుంచి ఈ సిటీలో ఉంటున్న వారికి మాత్రం మొదటి ప్రాధాన్యత అయితే ఉంటుందంటండి. దాని తర్వాతనే ఇక మిగతా వారికి ప్రిఫరెన్స్ అనేది ఇస్తారంట. ఇంకొక విషయం ఏంటంటే ఒక్కొక్కరు ఇరవై సంవత్సరాల నుంచి ఉంటున్నా కానీ సర్వే చేసేటప్పుడు మరి ఏదైనా తప్పులు పడ్డాయో ఏమో కానీ వారు ఇరవై సంవత్సరాల నుంచి ఉంటున్నా కానీ ఐదు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు, నాలుగు సంవత్సరాలు అని అని చెప్పేసి అక్కడ స్టేటస్లో చూపిస్తుందంట అండి. ఇలాంటి కంప్లైంట్స్ చాలా వచ్చినాయి. అలాగా పొరపాటుగా కనుక మీకు స్టేటస్లో చూపిస్తే కనుక, అంటే మీరు ఇరవై సంవత్సరాల నుంచి ఉంటున్నా కానీ దాదాపుగా రెండు మూడు సంవత్సరాలు లేదంటే ఐదు పదిలోపు చూపిస్తే కనుక కంపల్సరీగా మీరు గ్రీవెన్స్లో రేస్ చేయండి, కంప్లైంట్ అనేది పెట్టండి. ఎందుకంటే సర్వేయర్ వచ్చినప్పుడు సరిగ్గా ఎంటర్ చేసుకోలేదని ఒక కంప్లైంట్ అయితే రేస్ చేస్తే మీకు కరెక్షన్ అనేది చేస్తారు అక్కడ. ఇది హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అండి. ఆల్రెడీ ఇంతకుముందు బీఆర్ఎస్ గవర్నమెంట్లో ఉన్న వాళ్ళకి సెలెక్ట్ చేశారు కదా లిస్ట్లో కొంతమందిని, వాళ్ళకైతే ఇప్పుడు ఇస్తూ వస్తున్నారు. మీరే చూస్తున్నారు కదా, ఇంతకుముందు ఎవరినైతే సెలెక్ట్ చేశారో బీఆర్ఎస్ గవర్నమెంట్లో ఉన్నప్పుడు లిస్టులు ఏవైతే వచ్చినాయో వాళ్ళకి ముందు ప్రిఫరెన్స్ ఇస్తున్నారు. ప్లస్ ఇక్కడ స్టేటస్లో కూడా ఇదే చూస్తారంటండి, టెన్ ఇయర్స్ ఎబో నుంచి ఉంటున్న వాళ్ళకి ఫస్ట్ ప్రిఫరెన్స్ అయితే ఇస్తారంట. సో ఇదండి మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్. ఇది బ్రేకింగ్ న్యూస్ ద్వారా మనకి ఇప్పుడే మనకి ఇన్ఫర్మేషన్ తెలిసింది, అందుకని మీకు వీడియో ద్వారా తెలియజేస్తున్నాను మీకు.
సో ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో దయచేసి అందరికీ షేర్ చేయండి. మీరు కూడా ఒకసారి స్టేటస్లో చెక్ చేసుకోండి, ఎన్ని ఇయర్స్ అని మీకు పడింది అనేది కూడా మీరు చెక్ చేసుకొని నాకు కూడా చెప్పండి. టెన్ ఇయర్స్ ఎబో అని వస్తే మాత్రం ఫస్ట్ ప్రిఫరెన్స్ వాళ్ళకే ఉంటుంది. వాళ్ళు నిజంగానే అదృష్టవంతులు అనుకోవాలి. సో ఈ ఇన్ఫర్మేషన్ నచ్చితే మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో అందరికీ షేర్ చేసి వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.